హ్యాట్రిక్ విజయాలు నమోదు చేసి మంచి స్పీడ్ మీదున్న హీరో Nani కి మంచి ఆఫర్స్ వచ్చి పడుతున్నాయండి. ఈ మధ్య కాలంలోనే Cinema చూపిస్తా మామ ఫేమ్ నక్కిన త్రినాథరావు డైరెక్షన్లో ఓ మూవీ చేయనున్నారంట Nani. పూర్తి మాస్ ఎంటర్టైనర్గా ఈ మూవీని తెరకెక్కించబోతున్నారంటండి. ఈ చిత్రానికి నేనే లోకల్ అనే టైటిల్ను పరిశీలనలో ఉన్నట్టు టాక్. అయితే దీనికి దిల్ రాజు గారు ప్రొడ్యూసర్. ఇందులో Nani పూర్తిగా మాస్ అవతారంలో కనిపిస్తాడంటండి. ఈ ప్రాజెక్ట్ వచ్చే ఏడాదికి రిలీజ్ కావచ్చునని సినీ వర్గాల టాక్. ఇదిలా ఉంటే ఉయ్యాల జంపాల ఫేమ్ విరించి వర్మతో కలిసి ఓ ఫిలిం చేస్తున్నాడండి Nani. రొమాంటిక్ లవ్ స్టోరీ కావడంతో దీనికి మజ్ను అనే టైటిల్ని కూడా ఫిక్స్ చేస్తున్నట్టు తెలిసింది. అయితే ఈ ఏడాది చివరిలో థియేటర్స్ తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇలా వరుస ప్రాజెక్టులతో Nani ఫుల్ బిజీగా ఉంటున్నాడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిలిమి స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.